నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Digambar Kamble స్నేహితుడి కూతుర్ని, అంటే తన కూతురి వయసున్న ఒక అమ్మాయి మీద అసభ్యంగా ప్రవర్తించాడని పోస్కో కింద ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ ఎఫ్ఐఆర్ కాపీని కూడా మీరు rvoice screen మీద చూడొచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం క్లియర్ కట్గా గతంలోనే ఒక వీడియో వేసాము. ఇది జరిగి నాకు తెలిసి 10 డేస్ పైనే అవుతుంది, దాదాపు 12-13 డేస్ దాకా అవుతుంది, దసరా ఆ టైంలోనే. కానీ పోస్కో యాక్ట్ కింద ఒక ఎఫ్ఐఆర్ నమోదైనప్పుడు Digambar Kamble లాంటి ఒక వ్యక్తిని ఎందుకు పట్టుకోలేకపోయారు? దిగంబర్ కాంబ్లేని ఇప్పటికే అరెస్ట్ చేసుంటే పోలీసులు ఆ విషయాన్ని ఎందుకు చెప్పలేదు? అంత ఈజీగా Digambar Kamble ఎలా తప్పించుకుంటున్నాడు? అభ్యుదయ భావాలు, ఇంకోటి ఇంకొకటి, ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అనే మాటలు చెబుతూ పొద్దున లేస్తే దేవీ దేవతలను తిడుతూ ఉండే Digambar Kamble మరి ఏ సమాజ శ్రేయస్సు కోసం కూతురు వయసున్న అమ్మాయితో తప్పుగా ప్రవర్తించాడు? నీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? నువ్వు కావాలనే ద్వేషంతో మాట్లాడుతున్నావు అంటే నేను ఒక ఆడియో ఫేస్బుక్లో వినిపిస్తా.
భాస్కర్, ఏమైంది?
అరే నువ్వు మనిషివేనారా?
హలో,
నువ్వు మనిషివేనారా?
ఏమైంది భాస్కర్?
చిన్న పిల్లలతో ఎట్లా మిస్బిహేవ్ చేసి తెలియదా? నీ కూతురు లాంటిది నీ ఇంటికి పంపిస్తుంది కదా నేను. చూడక సొసైటీలో తిరుగుకుంటే ఇది ఇదేనా చిన్న పిల్లలతో చేసే మిస్బిహేవియర్? నువ్వు చెప్పు తీసుకున్నాను కొడక.
ఏమైంది భాస్కర్?
నువ్వు ఎక్కడున్నావు కానీ ఏమనుకుంటున్నావు కానీ నువ్వు పెద్ద, నేను పెద్ద మోతువారిని పెద్ద తిరుగు. నా బిడ్డ యూట్యూబ్
నేను ప్రశాంతంగా అన్ని మాట్లాడతా.
ఏంద్రా నువ్వు మాట్లాడే? నువ్వు చెప్పొస్తా, ఎక్కడున్నావు చెప్పొస్తా నేను.
ఆ? నేను చేస్తాను మీటింగ్.
ఏంద్రా నువ్వు చేసేది? ఎక్కడున్నావు చెప్పు, స్టూడియోలో ఉన్నావు చెప్పొస్తా ఇప్పుడు ఎక్కడికి?
నేనా స్టూడియోలో ఉండే ఇగో ఇప్పుడే వెళ్తున్నా.
వస్తున్నా ఉండు, అక్కడనే ఉండు కొడక.
లేదు ఆల్రెడీ.
నువ్వు పిల్లలతో, నీ కూతురు లాంటిదని నేను పంపిస్తే పిల్లలతో కదా నువ్వు మిస్బిహేవ్ చేసావా?
లేదు లేదు నేను క్లియర్గా క్లారిటీ ఇస్తా నీకు. నీ క్లారిటీ ఇస్తా.
ఏంది నువ్వు నా కూతురు క్లారిటీ, నా బిడ్డ చెప్పిన నువ్వు నాకు క్లారిటీ ఇచ్చేది ఏంద్రా? నీ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇస్తున్నావు నువ్వు కొడక నీ మీద. నువ్వు ఏదో పెద్దోడి, నువ్వు నీకు మర్యాద ఇస్తే పిల్లలతో ఇదా నువ్వు మిస్బిహేవ్ చేసేది?
లేదు లేదు, అది తప్పు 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 భాస్కర్.
తప్ప నా బిడ్డ అబద్ధం చెప్పలే రే, నా బిడ్డ అబద్ధం చెప్పాలి కొడక. నేను ఇప్పుడు పోయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తున్నా, చూసుకుంటా వస్తు.
నేను ప్రత్యక్షంగా వస్తా, వచ్చినాక కూర్చొని మాట్లాడదాం.
ఏ రా మరి ఇప్పుడు రా, ఎక్కడికి వస్తావు రా? నేను వస్తా ఉండు, నేను వస్తున్నా ఉండు.
లేదు లేదు, నేను ఆల్రెడీ బాంబే వెళ్తున్నా.
నేను వస్తున్నా ఉండాడికి, స్టూడియోకి వస్తున్నా ఉండు కొడక నువ్వు.
బాంబే వెళ్తాడట.
ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకో, ఆవేశపడితే జరిగింది కాదు, అసలు ఏం జరిగింది?
ఆవేశం కాదు, నా బిడ్డ చెప్పింది ఏడుస్తుంది. ఈ రోజు మంచి మూడే ఉంటుంది. ఏంటంటే నా బిడ్డ ఏడ్చుకుని నా కొడుకుతో చెప్తే నా కొడుకు నా బిడ్డ అడిగితే ఏడుస్తుంది.
ఏ తప్పు మాట్లాడు.
ఆ తల్లి లేదని నీకు అడిగి నా పిల్లని ఏదో మంచి మాటలు చేస్తామని చెప్తే నా పిల్ల మీద ఎవరో చేసేది ఏ చెప్పు తీసుకుందో కొడక, నా బిడ్డ బదులు చెప్పాలని.
అంటే అది తప్పు, అది తప్పు తప్పు తప్పు. నువ్వు ఆవేశపడ్డా, నేను కూల్గా చేస్తున్నా అంటే అర్థం ఎందుకు చేస్తావు?
ఆవేశం కాదు, నువ్వు ఎక్కడుందో చెప్పు వస్తా. నువ్వు వస్తా తప్పకుండా, నేను వస్తా ఉండు, నీ దగ్గరకు వస్తా ఉండు.
నేను ఖచ్చితంగా వస్తా, ఎల్లుండి వస్తున్నా.
ఉండా పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తా ఉండు ఇప్పుడు.
అదనమాట విషయం. అంటే చాలా క్లియర్గా స్నేహితుడు అని నమ్మి ఆ అమ్మాయిని పంపిస్తే చిన్న పిల్ల మీద అసభ్యంగా ప్రవర్తించాడు. దానికి సంబంధించి ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. రైట్, దిగంబర కాంబ్లే వైపు నుంచే మాట్లాడదాం. స్టూడియోలో ఉన్నాను, స్టూడియో నుంచి ముంబైకి అనుకుంటున్నా, క్లియర్గా అర్థం అవ్వట్లే, ఎల్లుండి వస్తాను అని చెప్పాడు. ఈయన N9 స్టూడియోకి సంబంధించి అధినేత, అధిపతి. నిజంగా తప్పు లేకుంటే ఈ ఫోక్సో యాక్ట్ కింద కేసు నమోదై ఇన్ని రోజులైంది. బయటికి వచ్చి దీని గురించి ఇది తప్పు, నా మీద తప్పుడు ప్రచారం చేశారు, కావాలనే కొందరు చేశారు అని ఎందుకు చెప్పలేదు, ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు? అండ్ దిగంబర కాంబ్లేకి సంబంధించి సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ అయితే వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ అన్నీ కూడా నేను చూపిస్తాను. కనిపించిందా? మా వాళ్ళు స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తారు. ఈయన ఎవరో తెలుసా? ఆ దిగంబర కాంబ్లే పక్కనున్న ఆయన అస్సాంలో రోహింగ్యాల తరపున పోరాటం చేసే AIDUF నాయకుడు మౌలానా బద్రుద్దీన్ అజ్మల్. రోహింగ్యాల తరపున పోరాటం చేస్తున్న AIDUF నాయకుడు మౌలానా బద్రుద్దీన్ అజ్మల్. రోహింగ్యాల తరపున పోరాటం చేసే వ్యక్తితో మీద చేయించుకొని ఫోటో దిగేంత చనువు, స్క్రీన్ మీద ఫోటో ప్లే అవుతుంది చూడొచ్చు. అంత చనువు దిగంబర కాంబ్లేకి ఏంటి? ఇదే కాదు, ఇంకా కొన్ని ఫొటోస్ కూడా ఈయనకు సంబంధించి ఉన్నాయి, నేను చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ కొన్ని విషయాల్ని మాట్లాడుకోవాలి. మా వాళ్ళు స్క్రీన్ మీద వేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా విదేశీ. ఈ విదేశీ వ్యక్తులతోటి దిగంబర కాంబ్లేకి అంత చనువేంటి? ఎందుకంటే ఈయనకు సంబంధించి గతంలో కూడా చాలామంది మహిళలు, నేను ఫేస్బుక్స్లో చూశాను, మన ఛానల్లో కూడా ఒక ఆవిడ అరుణ అనుకుంటా ఆవిడ మాట్లాడింది కూడా ప్లే చేశాం. బంగారం నిధులు బయటికి తీస్తానని ఏవో పూజల పేరుతోటి ఆడవాళ్లతోటి అసభ్యంగా ప్రవర్తించడం అనేది దిగంబర కాంబ్లేకి కొత్త విషయం ఏమీ కాదు అంటూ కూడా ఆవిడ మాట్లాడింది. మరి ఇలాంటి ఒక వ్యక్తి సమాజానికి అవసరమా?
అసలు దిగంబర కాంబ్లేని పట్టుకోవడంలో పోలీసులు ఎందుకు అలసత్వం వహిస్తున్నారు? Digambar Kamble ఎక్కడా? ఆయనను ఎవరు దాపెట్టారు? ఎవరు ఆయనకు రక్షణ కల్పిస్తున్నారు? మానవ హక్కుల సంఘాలు, మహిళా సంఘాలు, శిశు సంరక్షణ సంఘాలు అని చాలా ఉంటాయి కదా, ఎక్కడ వెళ్ళిపోయాయి? అండ్ అంబేద్కర్ వారసులం అని చెప్పుకునే చాలామంది కుహానా మేధావులు ఎక్కడ వెళ్ళిపోయారు? జరిగిన ఆడబిడ్డకు సంబంధించి, పసిబిడ్డకు సంబంధించి అన్యాయం మీద మీ గొంతుకలు ఎందుకు మూగబోయాయి? మార్వాడీలను లేకపోతే దక్షిణ ఉత్తర భారతమనో విడగొట్టడంలో ఉన్న మీ చిత్తశుద్ధి, లేదా ఒక రౌడీ షీటర్ చనిపోతేనో లేకపోతే ఒక దుర్మార్గుడు చనిపోతేనో కేసులు వేయాలి అని అనిపించే మీ ఆలోచన, ఈరోజు ఒక పసిపిల్లకు అన్యాయం చేసిన వ్యక్తిని పట్టుకోండి, వాడికి శిక్ష వేయండి అని చెప్పడంలో ఎందుకు విఫలమవుతున్నాయి? ఆంధ్రప్రదేశ్లో సేమ్ ఇదే ఒక టీడీపీ నాయకుడు, ఆయన ఎవరో ముసలాయనకు సంబంధించి మీ అందరు చూసే ఉంటారు, మన ఛానల్లో కూడా దాని గురించి మాట్లాడాం. పోలీసులు విత్తిని పట్టేసుకున్నారు, టాయిలెట్కి అని చెప్పి చెరువులో దూకి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఎక్కడో ఆయనకి ఇజ్జత్ అనిపించింది, నేను చేసింది తప్పు, నా వల్ల నా కుటుంబం పరువు కూడా పోద్దనుకొని ఇజ్జత్ అనిపించి దూకి చచ్చిపోయిండు. మరి ఈయనకు ఏమనిపించట్లేదా అట్లా? మరి ఈయనను అలా పోలీసులు ఎందుకు పట్టుకోలేదు? పోలీసులు వెతుకుతున్నా కూడా దొరకనంతగా దాచుకుంటున్నాడా? దాచుకుంటున్నాడు అంటే ఈయన వెనక ఎవరు దాపెడుతున్నారు? ఏం జరుగుతోంది? ఈయన నడిపిస్తున్న ఛానల్లో ఎలాంటి అంశాలకు సంబంధించి ప్రసారం అవుతూ ఉంటుంది? ఈయన వెనకున్న శక్తులేంటి? ఇవి చాలా మనం మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే మహానుభావుల స్వతంత్ర పోరాటంలోని మహానుభావుల వారసులమని చెప్పుకుంటూ సమాజంలో ఇలాంటి దుష్ట పనులు చేస్తూ ఉంటే నిజంగా ఆ మహానుభావులకు కూడా కలంకం అంటుతుంది. వాళ్ళ పేరు చెప్పుకుంటూ సమాజంలో పేరు సంపాదించుకోవాలని పేరుకు బదులు అపకీర్తి పాలవుతూ ఏమంటారు దుర్మార్గపు పనులు చేస్తూ ఆ మహానుభావుల పేరును కూడా చెడిపేస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఆయన విషయంలో ఎందుకు తెలంగాణ ప్రభుత్వం అలసత్వం వహిస్తోంది? ఈడ అంబేద్కర్ వారసులమని చెప్పుకునే వాళ్ళు ఎందుకు నోరు మూసుకొని ఉన్నారు? అలాగే ఎస్సీ దళితులకు సంబంధించి మేము కాపాడుతాము, వాటి కోసం ప్రత్యేక చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాల ద్వారా మేము ముందుకెళ్తాము, ఇలా మాట్లాడే వాళ్ళంతా పసిపాప విషయంలో ఎందుకు బయటికి రావట్లేదు? ఎందుకంటే ఈ సంఘటన నిన్న మొన్న జరిగింది కాదు, నా గుర్తున్నంత వరకు ఇది 12 రోజుల క్రితం జరిగిన సంఘటన. 15 రోజులు కూడా అయి ఉండొచ్చు, ఎందుకంటే దీపావళికి దసరాకు మధ్య 15 రోజుల సమయం కూడా ఉంటుంది. మరి ఎందుకు? మరి ఎక్కడ మానవ హక్కుల సంఘాలు, ఎక్కడ మహిళా సంఘాలు, ఎక్కడ పోయినరు వాళ్ళంతా?
ఎందుకు మాట్లాడట్లేదు? సంధ్య ఇలాంటి వాళ్ళ గొంతులు ఎందుకు మూగబోయినాయి? ఎందుకు ప్రశ్నించట్లేదు అలాంటి వాడిని పట్టుకోండి అని? Digambar Kamble నిజంగా తప్పు చేయని వ్యక్తి అయితే ఎందుకు బయటికి వచ్చి నేను తప్పు చేయలేదు, పోలీసుల దగ్గర లొంగిపోతున్నా, ఆ అమ్మాయిని తీసుకురండి, నేను తప్పు చేశానని రుజువైతే నాకు శిక్ష వేయండి అని ఎందుకు బయటికి రావట్లేదు? నేను చెప్పిందే కాదు, ఈయనకు సంబంధించి అనేక వీడియోలు, మహిళలు బయటకు వచ్చి మాట్లాడిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి, ఖచ్చితంగా చూడొచ్చు. ఇలాంటి వాటి విషయంలో పోలీసులు, ప్రభుత్వాలు, మానవ సంఘాలు మౌనం వహించడం ఏ మాత్రం కూడా క్షేమదాయకం కాదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుంది R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి నిజాలను నిర్భయంగా ముందుకు తీసుకురావడంలో మమ్మల్ని ప్రోత్సహించినట్టుగా అవుతుంది. అండ్ ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి, ఎందుకంటే దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఎప్పటికీ మర్చిపోలేం. ఈరోజు ఈ ఛానల్ నిలబడగలుగుతుంది అంటేనే మీ వల్ల. దయచేసి కొంతకాలం ఇలాగే ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ని అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.